ద్వారా అనేక గోండి పాటలు సృష్టించిన తొడసం కైలాస్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ఎట్ హోమ్ కార్యక్రమానికి ఆహ్వానం అందుకున్నారు. ఎల్లుండి ఢిల్లీలో జరిగే వేడుకల కోసం ADILABAD జిల్లా గుడిహత్నూర్ మండలంలోని వాఘాపూర్ నుంచి ఆయన బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా స్థానికులు ఆయనను సన్మానించి వీడ్కోలు పలికారు. పంద్రాగస్టు సందర్భంగా రాష్ట్రపతి ఇచ్చే విందుకు ఆహ్వానం రావడం అపూర్వమని కొనియాడారు. ఈ సందర్భంగా తొడసం కైలాస్ మాట్లాడుతూ గోండి భాషను భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చే విధంగా తమ వంతు కృషి చేస్తానని వెల్లడించారు.
మా భాషని భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చే విధంగా నా ప్రయత్నం నేను చేస్తున్నాను చేస్తాను ఇక ముందు కూడా. అదేవిధంగా మా యొక్క ఆదివాసీ బిరుదుగోండు తోటి వెనుకబడింది కాబట్టి వాళ్ళ అభ్యున్నతికి నేను నా వంతుగా నేను కృషి చేస్తాను. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో వాళ్ళు అంటే అనేక అంటే కొంత అంతరించిపోతున్న తెగల్లో ప్రథమంగా ఉన్నటువంటి మా బిరుదుగొండు తెగని ప్రభుత్వం అంటే వాళ్ళపైన శ్రద్ధ వహించి వారి అనేక సమస్యలను తీర్చి నేను రాసినటువంటి భాషాపరమైనటువంటి ఇబ్బందులు గమనించి నేను మహాభారతం అయితే రాశాను, కానీ ఇంకా ముందు కూడా దాన్ని అన్ని నేనైతే రాశానో వాటి అన్నింటిని కూడా డిజిటల్ రూపంలో చేసి అందరికీ అందుబాటులో వచ్చే విధంగా యూట్యూబ్లో.